నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ ఓన్లీ టూ త్రీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమారుడు కేటీ రామారావు. సో కేటీఆర్ అనేటటువంటి పేరు వింటే మీకు గుర్తుకొచ్చేటటువంటి ఒకే ఒక అంశం వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి. అట్లనే కేటీఆర్ గతంలో IT శాఖ మినిస్టర్గా కూడా పనిచేసినటువంటి పరిస్థితి, అత్యంత ముఖ్యమైన కీరోల్ పాత్ర బీఆర్ఎస్ పార్టీలో, అట్లనే బీఆర్ఎస్ కి సంబంధించిన గవర్నమెంట్ లో మున్సిపల్ శాఖ మినిస్టర్ గా కూడా కేటీ రామారావు పనిచేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసాం. అయితే ఈ కేటీ రామారావు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేత. మొత్తం ఎంటైర్ బీఆర్ఎస్ పార్టీలో ఆ పార్టీ ఫస్ట్ లీడర్ తర్వాత సెకండ్ లీడర్ ఈయననే. అంటే ముఖ్యమంత్రి తర్వాత చిన్న ముఖ్యమంత్రి కేటీఆరే. దాదాపు పది సంవత్సరాలు కేటీఆర్ ఆయన చేసినటువంటి దందాలు, ఆయన చేసినటువంటి బాగోతాలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత ఒక్కొక్కటి బయటకు వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. గతంలో కేటీ రామారావు ఫార్మా ఈ రేసింగ్ కంపెనీకి యాభై ఐదు కోట్ల రూపాయలు without government permission, without cabinet permission Arvind Kumar అనే ఐఏఎస్ ఆఫీసర్ త్రూ యాభై ఐదు కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసినటువంటి ఆ దాఖలాలు కూడా పూర్తి స్థాయిలో బయటకు వచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. ఇప్పుడు కేటీఆర్ పేరు చెప్తే తెలంగాణ రాష్ట్రంలో గుర్తుకొస్తున్నటువంటి ఒకే ఒక టాపిక్ జనవాడ. ఈ జనవాడ అనేటటువంటి పేరు చెప్తే మనకు వినబడేటటువంటి పేరు కేటీ రామారావు. జనవాడ ఫామ్ హౌస్ కి సంబంధించినటువంటి టాపిక్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే సంచలనంగా మారినటువంటి పరిస్థితి. కేటీఆర్ ఫామ్ హౌస్ ని కూల్చివేతకు గురి చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. అతి త్వరలో కేటీఆర్ ఫామ్ హౌస్ ని కూల్చివేయడానికి హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ సిద్ధమైతున్ననేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడ్డది. ఎఫ్టిఎల్ కి సంబంధించినటువంటి పరిధిలో కేటీఆర్ ఫామ్ హౌస్ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి K T R farm house triple G O కిందికి వస్తుందా? త్రిబుల్ జియోకి సంబంధించినటువంటి ఆ భూములన్నీ కూడా అక్కడ ఒక్క కన్స్ట్రక్షన్స్ కూడా చేయొద్దు. కానీ కేటీ రామారావు రెండు వేల పద్నాలుగులో కేటీఆర్ కి సంబంధించిన బినామీల త్రూ ఈ కన్స్ట్రక్షన్ జరిగిందనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. అయితే అది పూర్తి స్థాయిలో గవర్నమెంట్ కి సంబంధించినటువంటి ల్యాండ్, త్రిబుల్ జియోలో త్రిబుల్ వన్ జియోలో ఉన్నటువంటి ఏదైతే ఆ భూములు ఉన్నాయో ఆ భూములలో అసలు కన్స్ట్రక్షన్ చేయొద్దు, అక్కడ ఒక కంకర రాయి కూడా కనబడొద్దు. కానీ అక్కడ పెద్ద ఎత్తున ఫామ్ హౌస్ నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేసిరు. వందల కోట్ల రూపాయలు పెట్టి ఫామ్ హౌస్ ని అక్కడ కట్టేటటువంటి ప్రయత్నం చేసిరు. అక్కడ ఉన్నటువంటి నాలాలు, అక్కడ ఉన్నటువంటి కాలువలన్నీ కూడా కూడిపేసేటటువంటి ప్రయత్నం చేసిరు. కేటీఆర్ కి సంబంధించినటువంటి జనవాడ ఫామ్ హౌస్ ఉన్నది కదా, దాని ముందు చాలా క్లియర్ కట్ గా కొన్ని మీకు చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఒకసారి ఇలా కొడదాం. కేటీఆర్ కి సంబంధించినటువంటి farm house, K T R farm house, Janwada అని కొట్టడం కూడా అవసరం లేదు. Farm house, K T R farm house అని కొడితే వస్తుంది. మన సార్ కథ, మన రామన్నయ్య కథ పెద్ద పెద్ద వస్తాయి సార్ ఫామ్ హౌస్. కేటీఆర్కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ ఇది చాలా క్లియర్గా మీరు చూస్తున్నారు కదా, దీంట్లో మీకు చూపిస్తా. సో ఈ కేటీఆర్కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కదా, ఈ కేటీఆర్ ఫామ్ హౌస్ ఇది మెయిన్ గేట్, ఇది మెయిన్ గేట్ మీకు కనబడుతున్నది కదా. ఈ కేటీఆర్కి సంబంధించిన ఫామ్ హౌస్ మెయిన్ గేట్ ముందు ఏం జరుగుతుందనేది మీకు చెప్తా. ఇది మొత్తం కూడా త్రిబుల్ వన్ జియో కిందికి వస్తుంది. ఈ కేటీఆర్ కట్టినటువంటి ఈ ఫామ్ హౌస్ కూడా త్రిబుల్ వన్ జియో కిందికి వస్తుంది. మూడు వందల పదకొండు సర్వే నెంబర్లో ఈ భూమి ఉందనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఈ కేటీఆర్ ఫామ్ హౌస్ అదే అంటే కేటీఆర్ ఏమంటా ఉన్నాడు, ఈ ఫామ్ హౌస్ నాది కాదు, నేను ఆ ఫామ్ హౌస్ ఒక పది సంవత్సరాల పాటు లీజుకు తీసుకున్నా అని చెప్పి కేటీ రామారావు మాట్లాడుతున్నటువంటి మాట. ఈ ఫామ్ హౌస్ ఓనర్ ఎవరు మళ్ళా ప్రదీప్ రెడ్డి అని ఉంటాడు. ఆ ప్రదీప్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఈ ఫామ్ హౌస్ ని కూల్చేయొద్దంటూ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసేటటువంటి ప్రయత్నం చేసింది. ఆ పిటిషన్ పైన ఈ రోజు ఎంక్వైరీ కూడా జరిగింది. హైకోర్టు చాలా క్లియర్ కట్ గా కొన్ని కీలకమైనటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. హైడ్రాకి కూడా హైకోర్టు కొన్ని ఆ నిబంధనలు కూడా పెట్టేటటువంటి ప్రయత్నం చేసింది. హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ కి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది హైకోర్టు. అయితే హైకోర్టు ఏం చెప్పింది అనేది కూడా ఈరోజు వాదోపవాదనలు హైకోర్టులో ఏం జరిగింది అనేది కూడా బ్రీఫ్ గా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు కేటీఆర్ కు సంబంధించినటువంటి ఫామ్ హౌస్ ఇది. సో ఈ ఫామ్ హౌస్ ముందు ఈ రోడ్డు ఉన్నది కదా, ఈ రోడ్డు మొత్తం కూడా అంటే ఈ త్రిబుల్ వన్ జీవోకు సంబంధించినటువంటి ఈ భూములోకి ఎత్తైతే ఈ కేటీఆర్ కట్టుకున్నటువంటి ఈ ఇది ఏదైతే మొత్తం ఈ బంగ్లా లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ భూముల వ్యవహారం అన్ని కూడా అన్ని సీజ్ అయిపోయినాయి. ఇవన్నీ సీజుడికి సంబంధించినటువంటి ల్యాండ్ మొత్తం ఇవన్నీ కూడా సీజులు అయిపోయినాయి భూములు. ఇది మొత్తం కూడా సత్యం కంప్యూటర్ సంబంధించి ఒక పెద్ద ఎత్తున ఒక ముఠా కనబడుతున్నది. సత్యం కంప్యూటర్ అని అదని ఇదని ఓ పెద్ద చర్చ ఉన్నది. ఇదంతా కూడా బిగ్ టీవీలో చాలా క్లియర్ కట్ గా వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసినారు. ఒక మంచి అనాలిసిస్ ఇచ్చిర్రు బిగ్ టీవీకి సంబంధించిన ఛానల్. సో బిగ్ టీవీకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. గతంలో హరీష్ రావుకి సంబంధించిన రంగనాయక సాగర్ ని కూడా చాలా క్లియర్ కట్ గా తెరపైకి తీసుకొచ్చినారు. తర్వాత బిగ్ టీవీ కేటీఆర్ కి సంబంధించిన జన్వాడ ఫామ్ హౌస్ డీటెయిల్స్ కూడా చాలా క్లియర్ గా తెరపైకి తీసుకొచ్చింది. అయితే కేటీఆర్ కి సంబంధించిన ఫామ్ హౌస్ ముందు ఇది పెద్ద కాలువ, మొత్తం కూడా కాలువ. ఇగో ఇది ఈ గోడ పక్కన ఈ కాలువ, ఈ కాలువ సుమారు ఒక ముప్పై నుండి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుందట. ఈ కాలువ ఏమైతుందంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే పల్లెలు అవన్నీ ఉంటాయో వాటికి సంబంధించినటువంటి వాళ్ళ ఊర్లో పోయేటటువంటి ఏదైతే నీళ్లు ఉంటాయో ఆ నీళ్ళన్నీ కూడా ట్యాంక్ బండ్ లోకి హుసేన్ సాగర్ లోకి పోతుంది, హుసేన్ సాగర్ లోకి వస్తుంది. ఒకవేళ హుసేన్ సాగర్ కాకపోతే హుసేన్ సాగర్ వేరే దగ్గర నుండి ఆ వాటరు డ్రైనేజ్ లోకో లేకపోతే ఆ వాటర్ వేరే కాలువలోకి వెళ్ళిపోతుంది. దాదాపు ఈ కాలువ ముప్పై నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల కాలువ ఇది. దీని ముంగట్నే ఉంటది. కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ ముంగట్నే ఇదే గోడ, ఈ గోడ పక్కనే ఇదో కాలువ, పెద్ద కాలువ ఇది. ఈ కాలువకు గింత పెట్టిండు, ఆ డ్రైనేజ్ పొక్క గింతే పెట్టిండు సారు. ఆ కాలువకు పొక్క అది పెద్ద ఎత్తున ఉండేనట, కానీ గింతనే పెట్టిండు. దాన్ని కూడా మొత్తం కూడిపేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఆ కేటీఆర్ ఫామ్ హౌస్ పక్కనే పెద్ద పెద్ద కుంటలు కనబడతాయి, పెద్ద పెద్ద నాలాలు కనబడతాయి, మొత్తం ఒక చెరువు లెక్క ఉంటది, మొత్తం కూడా డ్రైనేజ్ వాటర్ అంటే అక్కడ ఫామ్ అయి ఉంటది. నిజంగానే కేటీఆర్ ఆ కాలువని సుకాలంగా అట్లా వదిలేసి ఉంటే ఆ నీళ్ళని కిందికి కిందికి వెళ్ళిపోతుండే కదా.
ఆ కీ ఆ నీళ్ళని అక్కడ స్టోరేజ్ అయ్యి చాలా మందికి అవస్థ అవుతున్నదట. అసలు ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఆ త్రిబుల్ వన్ జియో కింద అసలు ఏమి కూడా కన్స్ట్రక్షన్ చేయవద్దు, కానీ వీళ్ళు పెద్ద ఎత్తున ఒక ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుని ఒక దందా క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. అయితే రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవైలో పీసీసీ ఉన్నటువంటి ఎవరైతే రేవంత్ రెడ్డి ఉన్నాడో, పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఆయన ఆ రోజు ఉన్నాడు. ఆయనే ఈ ఫామ్ హౌస్ దగ్గరికి పోయి పెద్ద ఎత్తున డ్రోన్ ఎగిరేసి, ఇది కేటీఆర్ ఉంటున్నటువంటి ఫామ్ హౌస్, ఈ కేటీఆర్ కట్టుకున్నటువంటి ఫామ్ హౌస్, ఈ త్రిబుల్ వన్ జియోకి సంబంధించినటువంటి పరిధిలో ఈయన ఫామ్ హౌస్ ఎట్లా కట్టుకుంటాడు, ఇది కరెక్ట్ కాదు కదా, దీన్ని ఇమీడియట్ కూల్ చేయాలని చెప్పి సో చాలా క్లియర్ కట్ గా గ్రీన్ ఆయనకు సంబంధించినటువంటి ఆ కమిటీకి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసి అక్కడ కూడా చాలా క్లియర్ గా ఒక నోటీస్ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి. అనేక విధాలుగా కంప్లైంట్ దాఖలు చేసిండు, అనేక విధాలుగా కంప్లైంట్ దాఖలు చేసి దీన్ని కూల్చేయాలంటూ కూడా రేవంత్ రెడ్డి గతంలో చెప్పిండు. కానీ రేవంత్ రెడ్డి పైన అక్రమంగా కేసులు పెట్టి రేవంత్ రెడ్డిని ఆ డ్రోన్ ఎగిరేసిండని చెప్పి, ఈ భూములు మాయే మేమే కట్టుకున్నాం, అయితే ఏంది రేవంత్ రెడ్డికి వచ్చినటువంటి బాధ ఏంది, మా పర్సనల్ అంటే మా పర్సనల్ కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ పైన డ్రోన్ ఎట్లా ఎగిరేస్తారు, మా పర్సనల్ విషయాన్ని మీరు పబ్లిక్ లో ఎట్లా పెడతారు, మీకు ఎవరు ఇచ్చారు మా మా ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగిరేయడానికి, మీకు అధికారం అధికారం ఎక్కడి నుండి వచ్చిందని చెప్పి రేవంత్ రెడ్డి పైన కేసులు పెట్టి రేవంత్ రెడ్డిని జైలు పంపించినటువంటి ఆ దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. ఈ ఫామ్ హౌస్ కి సంబంధించిన అసలు ఈ వ్యవహారం ఎడికెళ్ళి వచ్చిందంటే, ముఖ్యమంత్రి రేవంత్ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజు పీసీసీగా పనిచేస్తా ఉన్నాడు. రెండు వేల ఇరవైలో తనే బయటికి తీసుకొచ్చింది ఈ అంశం మొత్తం కూడా. సో ఇది త్రిబుల్ వన్ జియోకి సంబంధించిన పరిధిలో ఉన్నది, ఇది ఎట్లా కట్టుకుంటారు, ఎవరిచ్చారు పర్మిషన్ ఇదని చెప్పి పెద్ద ఎత్తున ఆ రోజు పంచాయతీ కూడా కనబడ్డది. కానీ ఆ రోజు కేటీఆర్ కావాలనే కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసి ఆ గ్రీన్ ట్రిబ్యునల్ కి సంబంధించినటువంటి ఆ కమిటీని కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ కావద్దు, అవసరం లేదని చెప్పి వాళ్ళని కూడా పూర్తి స్థాయిలో బర్తరాఫ్ చేయించేటటువంటి ప్రయత్నం చేసిండు కేటీ రామారావు. కానీ ఇప్పుడు ఇదే కేటీఆర్ ఇరుక్కునేటటువంటి పరిస్థితి పెద్ద ఎత్తున కనబడుతున్నది. ఇది మొత్తం కూడా ఈ కేటీఆర్ కి సంబంధించిన ఫామ్ హౌస్ మొత్తం కూడా ఇది మొత్తం సీజ్ అయినటువంటి ల్యాండ్ అన్నమాట. ఇది మొత్తం కూడా త్రిబుల్ వన్ జియో కింద ఉన్నటువంటి ల్యాండ్. ఇది మొత్తం ఇదే కథ, కేటీఆర్ అంటేనే ఇదే కథ. మళ్ళీ ఇంకోటి ఏంది, సరే ఇప్పుడు కేటీ రామారావు సార్ ఏమంటున్నాడు, ఈ ఫామ్ హౌస్ నాది కాదు, ఈ ఫామ్ హౌస్ నేను నా ఫ్రెండ్ దగ్గర నుండి లీజుకు తీసుకున్నా అని చెప్పి కేటీఆర్ చెప్తున్నాడు. ఈ ఫామ్ హౌస్ నీది కానప్పుడు మిస్టర్ కేటీ రామారావు రెండు వేల పద్నాలుగులో మీ నాయన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్ళీ నువ్వు మినిస్టర్ కూడా ఉన్నావు, ఎమ్మెల్యేకి లెక్క కూడా నువ్వు గెలిచినావు, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. రెండు వేల పద్నాలుగులో మీ నాయన ముఖ్యమంత్రి అవుడుతో ఇది ఎందుకు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినారు? రెండు వేల పద్నాలుగులో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినారు. రెండు వేల పదిహేనులో రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ ఫ్లోర్ కింద కంప్లీట్ అయిపోయింది. రెండు వేల పదిహేనులో సెకండ్ ఫ్లోర్ కాడికి వచ్చింది. రెండు వేల పదిహేను ఎండింగ్ వరకు మొత్తం కన్స్ట్రక్షన్ అంతా పూర్తయిపోయింది. ముంగట స్విమ్మింగ్ పూల్ కన్స్ట్రక్షన్ అయితా ఉంది, బిల్డింగ్ అంతా కూడా కన్స్ట్రక్షన్ చేసేటటువంటి ప్రయత్నం చేసిరు. రెండు వేల పదహారుకు వచ్చేసరికి మొత్తం రోడ్లు గీట్లు అన్ని కూడా వేసి రెడీ పెట్టిరిగా.
ఇక సారు రెండు వేల పదహారు నుండి దీంట్లో ఉండడం స్టార్ట్ చేసిండు. పదహారు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు స్టిల్ now continue అయితేనే వచ్చింది కేటీఆర్ ఇదే ఫామ్ హౌస్ లో. ఈ ఫామ్ హౌస్ లో ఫ్యామిలీ పార్టీలు జరిగినాయి, లేకపోతే పార్టీ మీటింగ్లు జరిగినాయి అని చెప్పి కేటీఆర్ కి సంబంధించి అత్యంత సన్నిహితుడు బాల్కా సుమన్ చెప్పినటువంటి ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నది. ఎస్, మేము పబ్లిక్ మీటింగ్లు చేసుకున్నాం, పార్టీ మీటింగ్లు చేసుకున్నాం, దాంట్లో పోయేది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉండేది. అవును, కేటీ రామారావు ఉన్నాడు అని చెప్పి బాల్కా సుమనే చెప్తున్నాడు. మరి ఆ రోజు కేటీఆర్ కోర్టుకి ఏం చెప్పిండు? నేను దాంట్లో ఉండట్లేదు, నేను దాంట్లో గడపట్లేదు, నాకు ఆ ఫామ్ హౌస్కి ఎలాంటి సంబంధం లేదు, ఆ ఫామ్ హౌస్ కేవలం లీజుకు మాత్రమే తీసుకున్నా, నేను ఎక్కువగా ఆ ఫామ్ హౌస్కు పోను అని చెప్పి కేటీఆర్ గతంలో చెప్పిండు. అంటే కేటీఆర్ అనే వ్యక్తి కోర్టు కూడా అబద్ధమే చెప్పిండు కదా. మరి బాల్కా సుమన్ చెప్తుంది ఏంది? అని ఉన్నామనే చెప్తున్నాడు కదా. మరి కేటీఆర్ నేను లేనని ఎందుకు చెప్పిండు? నాకు ఆ ఫామ్ హౌస్కి సంబంధమే లేదు, ఎప్పుడో ఒకసారి పోతాను ఎందుకు అంటున్నాడు? ఎప్పుడో ఒకసారి నువ్వు పోయినా కూడా పోయినట్టే లెక్క కదా. సో ఈ రోజు కేటీఆర్ ఒప్పుకున్నాడు, ఎస్ నేను లీజుకు తీసుకున్నా, మా దోస్తు దగ్గరికి వెళ్ళి లీజుకు తీసుకున్నా, నిజంగానే ఇది అక్రమంగా కట్టినటువంటి ఫామ్ హౌస్ అయితే, ఇది నిజంగానే త్రిబుల్ వన్ జియో కింద ఉన్నది కదా, ఇది ఎఫ్టీఎల్ కిందనే ఉంటే ఖచ్చితంగా దీన్ని కూల్చేయడానికి రెడీగా ఉన్నా అని చెప్పి ఇప్పుడు కేటీఆర్ చెప్తున్నాడు. దగ్గరుండి నేనే కూల్చిపిస్తా అని చెప్తున్నాడు. ఇప్పుడు నా ఇంకో పాయింట్ ఏంటంటే, ఇదే ఫామ్ హౌస్ కి సంబంధించినటువంటి గతంలో, సరే ఇప్పుడంటే ఈ ఫామ్ హౌస్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ పెద్ద ఎత్తున వస్తలేవు, అదంతా కూడా బంద్ చేసేటటువంటి ప్రయత్నం చేసారు. గతంలో కేటీఆర్ ఫామ్ హౌస్ అని ఉంటుండే మ్యాప్ పైన, కేటీఆర్ ఫామ్ హౌస్ మ్యాప్ మీద కేటీఆర్ ఫామ్ హౌస్ అని ఇట్లా లొకేషన్ లో కొడితే లొకేషన్ లో ఉంటుండే. మీరు లొకేషన్ లో శాటిలైట్ పెట్టుకోవాలి, శాటిలైట్ పెట్టుకుంటే మీకు ఉంటుంది. తర్వాత ఈ కేటీఆర్ ఫామ్ హౌస్ ని బంద్ చేసిరు కొన్ని రోజులు, బంద్ చేసి హిమాన్షు ఫామ్ హౌస్ అని పెట్టారు. హిమాన్షు ఫామ్ హౌస్ అని పెట్టడం స్టార్ట్ చేసింది. ఆ రోజు హిమాన్షు ఫామ్ హౌస్ అని వచ్చింది, కేటీఆర్ ఫామ్ హౌస్ అని, ఈ రెండు పేర్లు కూడా ప్రధానంగా ఈ ఈ తెరపైకి వచ్చింది. మీ ఫామ్ హౌస్ కానప్పుడు మీ పేర్లు ఎందుకు వచ్చినాయి? మీ ఫామ్ హౌస్ కానప్పుడు ఈ పేర్లు ఎందుకు చక్కర్లు కొట్టినాయి? దీనికి కూడా ఆన్సర్ చెప్పాలి. ఇంకోటి ఏంది, మాకు సంబంధమే లేదని చెప్తున్నటువంటి కేటీఆర్ రెండు వేల పద్నాలుగులో ఎందుకు కన్స్ట్రక్ట్ చేసిర్రు? మరి రెండు వేల పదమూడులో కూడా కన్స్ట్రక్షన్ చేయొచ్చు కదా, లేకపోతే రెండు వేల ఇరవైలో కూడా కన్స్ట్రక్షన్ చేయొచ్చు కదా, లేట్గా చేయొచ్చు కదా. రెండు వేల పద్నాలుగులోనే మీరు ముఖ్యమంత్రి అవుతో ఎందుకు కన్స్ట్రక్షన్ అయింది అంటే మొత్తం మీ హయాంలో జరిగినట్టే కదా. ఏమా గవర్నమెంట్ వచ్చింది, మేము ఏం చేసినా నడుస్తుంది, ఏం కట్టుకున్నా చెల్లుతుంది, అంత మా ఇష్టం అన్నట్టుగా వ్యవహరించినట్టే కదా. రెండు వేల పద్నాలుగు అయితే రెండు వేల పదహారులో మొత్తం మాలు మసాలా రెడీ చేసి నువ్వు దాంట్లో ఉన్నమాట వాస్తవమా కాదా? ఇవన్నీ నువ్వు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. నాకు సంబంధం లేదని ఈరోజు చేతులు దుట్టుకుంటున్నావు ఎందుకు? మళ్ళీ ఏమంటాడు కేటీఆర్ ఈరోజు ప్రెస్ మీట్లో, నాకంటే బడా బడా నేతలకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్లు ఉన్నాయి, బడా బడా నేతల ఇల్లులు ఉన్నాయి, అవన్నిటి కూడా కూల్చేపియాలని చెప్పి కేటీఆర్ చెప్తున్నాడు. ఫస్ట్ నీది కూల్చేయాలి, ఎందుకంటే దాదాపు పది సంవత్సరాలు మీ నాయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మీరు అధికారంలో ఉన్నాడు, నువ్వు మంత్రిగా పనిచేసినావు, పెద్ద పెద్ద కీలక నేతలు కీలకమైనటువంటి పోస్టులలో ఉన్నావు, పెద్ద పెద్ద తలకాయలు దీంట్లో మీ వెనకాల ఉన్నాయి. మరి ఇంత పెద్ద కీలకమైన పోస్టులో ఉన్నటువంటి మీరు, మీకు తెలియదా? మీకు తెలియదా ఈ తప్పు చేయొద్దని చెప్పి ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి ల్యాండ్ మేము ఇబ్బంది పెట్టొద్దు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పి మీకు తెలియదా?
తెలియకుండా ఎట్లా కట్టినావు మరి అది? అసలు త్రిబుల్ వన్ జీవోకి సంబంధించినటువంటి ఆ వ్యవహారంలో ఇన్వాల్వ్మెంట్ కావద్దని తెలియదా మీకు? ఇప్పుడు సింపుల్ ఏమంటున్నాడు, మీరు ఎక్కడి నుండి పర్మిషన్ తీసుకున్నారంటే మేము గ్రామ పంచాయతీలకి పర్మిషన్ తీసుకున్నాం, సర్పంచ్ మమ్మల్ని కట్టుకోమన్నాడు అని చెప్తున్నాడు. త్రిబుల్ వన్ జియోకు సర్పంచ్కి ఏమైనా సంబంధం ఉన్నదా? త్రిబుల్ వన్ జియోకు సర్పంచ్కి ఏమైనా సంబంధం ఉన్నదా? ఆ త్రిబుల్ వన్ జియోలో ఏదైనా కట్టుకోవాలంటే ఖచ్చితంగా హెచ్ఎండిఏకి సంబంధించిన పర్మిషన్ కావాలా, మున్సిపల్ శాఖ పర్మిషన్ కావాలా, వాళ్ళందరూ అప్రూవ్ చేసిన తర్వాత అప్పుడు కట్టుకోవాలి. ఏ పర్మిషన్ లేకుండా అడ్డగోలికి ఇది కట్టేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఇది దుమారం రేగుతున్నది. సో ఇది కూలగొట్టొద్దని చెప్పి హైకోర్టు ఈరోజు చెప్పలే. ఒకవేళ మీరు కూల్ చేస్తే ఫస్ట్ దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మీరు తీసుకోండి, డాక్యుమెంట్స్ తీసుకొని నైన్టీ నైన్ జియో ప్రకారం మీరు పనిచేసే ప్రయత్నం చేయండి అని చెప్పి చెప్పింది కోర్టు. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ అవసరం అనుకుంటే హైకోర్టుకు రావాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా హైకోర్టు చెప్పింది. తర్వాత ఈ హైడ్రాకును అసలు ఈ హైడ్రాకు ఏ రైట్స్ ఉన్నాయి బిల్డింగ్స్ కూలగొట్టడానికి అని చెప్పి హైకోర్టు అడిగింది. అప్పుడు వీళ్ళు చెప్పిర్రు, లేదు లేదు మాతో పాటు మేము బిల్డింగ్ కూలగొట్టడానికి మాతో పాటు మేము మున్సిపల్ శాఖని కూడా తోడు పెట్టుకొని పనిచేస్తా ఉన్నాం, మున్సిపల్ శాఖ పర్మిషన్ తీసుకున్నాం, మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి రైట్స్ ప్రకారమే, అంటే మున్సిపల్ శాఖతో కలిసి పనిచేస్తా ఉన్నాం. ఎక్కడెక్కడైతే ఆ అక్రమంగా కట్టినటువంటి ఏదైతే ఆ అపార్ట్మెంట్లు కానివ్వండి, లేకపోతే బిల్డింగ్స్ కానివ్వండి, పర్మిషన్ లేకుండా, హెచ్ఎండిఏ పర్మిషన్ లేకుండా, మున్సిపల్ పర్మిషన్ లేకుండా అక్రమంగా ప్రభుత్వ భూములు లాక్కొని చెరువులు కబ్జాలు పెట్టి, పార్కులు కబ్జాలు పెట్టి ఎవరెవరైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేపించుకున్నారో, ఎవరెవరైతే అక్రమంగా కట్టుకున్నటువంటి భూములు, అక్రమంగా కట్టుకున్నటువంటి ఏదైతే అపార్ట్మెంట్లు ఉన్నాయో అవన్నిటిని కూడా మేము కొలాప్స్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం, అన్నిటినీ కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం అంటూ కూడా చాలా క్లియర్ కట్ గా అడ్వకేట్ జనరల్ చెప్పిండు. సో ఒకసారి చాలా క్లియర్ గా ఈరోజు జరిగినటువంటి కోర్టులో వాదనలు కూడా మనం చదివేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది చాలా క్లియర్ కట్ గా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేతలపై హైకోర్టులో జరిగిన వాదనలు ఇవి. సో ఇక్కడ చూసుకుంటే హైడ్రా ఏర్పాటు జీవో ఏర్పాటుకు కారణాలను ఏఏజీ కోర్టుకు వివరించారు. హైడ్రా ఇప్పటి వరకు ఎన్ని బిల్డింగ్లను కూల్చివేసిందని, ఆ కూల్చివేతలకు హైడ్రాకు ఉన్న అధికారం ఏంటని హైకోర్టు ప్రశ్నించింది. హైకోర్టు చెప్పింది అసలు హైడ్రాకు ఎలాంటి పర్మిషన్స్ ఉన్నాయి, హైడ్రాకు ఏ అధికారం ఉందని చెప్పి బిల్డింగ్లు కూలగొడుతున్నారని చెప్పి హైకోర్టు క్వశ్చన్ చేస్తే జిహెచ్ఎంసీతో సమన్వయం చేసుకొని కూల్చివేతలను ఆ కూల్చివేతలు చేస్తున్నామని ఏఏజీ తెలిపారట. చాలా క్లియర్ గా అడ్వకేట్ జనరల్ చెప్పిండు, మేము జిహెచ్ఎంసీతో కలిసి పనిచేస్తా ఉన్నాం, జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీని తెరపైకి తీసుకొచ్చి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వాళ్ళని తెరపైకి తీసుకొచ్చి ఏదేదైతే అక్రమంగా కట్టినటువంటి బిల్డింగ్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే పర్మిషన్ లేకుండా కట్టినటువంటి ఆ బిల్డింగ్స్ కానివ్వండి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కానివ్వండి, పెద్ద పెద్ద ఏదున్నాయా ఆ చెరువులు చెరువులు అడ్డగోలుగా ప్రభుత్వ భూములలో పెద్ద పెద్ద చెరువులు దూడుకొని ఆ చెరువులలో నీళ్లు పెట్టి దానికి ఒక గార్డెన్ గీర్డెన్ అని పెట్టి పాండ్లు పార్కులను పెట్టినటువంటి అవన్నీ కూడా స్వాధీనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. గవర్నమెంట్ కి సంబంధించినటువంటి ఒక్క ల్యాండ్ ను కూడా మేము వదిలిపెట్టము, మేమే స్వాధీనం చేసుకుంటామంటూ కూడా చాలా క్లియర్ గా కోర్టు దృష్టికి తీసుకెళ్లినారు. తర్వాత కూల్చివేతకు ముందు ఎలాంటి లీగాలిటీస్ పాటిస్తున్నారని హైకోర్టు అడగ్గా నోటీసులు ఇచ్చి కూల్చివేతలు చేపడుతున్నామని అయ్యో అడిషనల్ అడ్వకేట్ జనరల్ చెప్పారట. ఏది మీరు ఒకవేళ కూల్చివేతలకు ముందు వాళ్ళకి ఏం చెప్పి కూలుస్తున్నారంటే, లేదు సార్ మేము నోటీసులు ఇచ్చిన తర్వాత మేము కూల్చివేతలు ప్రారంభిస్తున్నాము, క్లియర్ కట్ గా వాళ్ళకి ఒక డాక్యుమెంట్స్ ఇస్తా ఉన్నాము, గిట్ల కట్టిరు గిట్ల కట్టిరు, ఇది కట్టడం కరెక్ట్ కాదు, ఇది మీరు అన్లీగల్ గా కట్టిరు లీగల్ గా కట్టలేదని చెప్పి పూర్తి స్థాయిలో వాళ్ళకి చెప్పిన తర్వాతనే, వాళ్ళకి వివరించిన తర్వాతనే యాక్షన్ తీసుకుంటున్నాం అంటూ కూడా అడ్వకేట్ జనరల్ చెప్పిండు. ఇగో అవసరమైతే హైడ్రా కమిషనర్ ను కోర్టులో హాజరు కావాలని ఆదేశిస్తామని హైకోర్టు స్పష్టం చేసింది. హైకోర్టు చెప్పింది అవసరం అనుకుంటే కమిషనర్ ఏవి రంగనాథ్ కూడా హైకోర్టుకు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది విచారణకు అని చెప్పి చాలా క్లియర్ గా కోర్టు చెప్పింది. తర్వాత ఇక్కడ జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేతలపై నిబంధన ప్రకారం నడుచుకుంటామని అడ్వకేట్ జనరల్ చాలా క్లియర్ గా కోర్టుకు తెలిపారు. అంటే ఏదైతే జీవో నైన్టీ నైన్ కి సంబంధించినటువంటి ఏదో అంశం ఉందో దాని ప్రకారమే ముందుకు పోతామని చెప్పి అడ్వకేట్ జనరల్ చెప్పిండు. హైడ్రా తరపు న్యాయవాది విచారణకు హాజరు కాకపోవడంపై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేతలపై వాదనలు జరిగిన తదుపరి ఏం జరిగిందంటే, ఇక వాదనలకు సంబంధించినటువంటి అంశం కోర్టు ప్లస్ ఎవరైతే అడ్వకేట్ జనరల్ పిటిషనర్ కి సంబంధించినటువంటి అడ్వకేటు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, కోర్టులో ఎలాంటి వాదోపవాదనలు జరిగింది అనేది కూడా చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హైకోర్టు జనవాడ మున్సిపాలిటీ కిందికి వస్తుందా లేదా గ్రామ పంచాయతీ కిందికి వస్తుందా అంటే ఏఏజీ చెప్తున్నాడు నార్సింగ్ మున్సిపాలిటీకి వస్తుందని చెప్పి ఏఏజీ చెప్పిండు, అడ్వకేట్ జనరల్ చెప్పినటువంటి మాట. తర్వాత పిటిషనర్ అడ్వకేట్ ఎవరైతే పిటిషన్ దాఖలు చేసిరో ఈ ఏది జన్వాడ ఫామ్ హౌస్ కూల్చొద్దని చెప్పి ఆ ప్రదీప్ రెడ్డి వాళ్ళకి సంబంధించినటువంటి అడ్వకేట్ తను చెప్తున్నాడు, ఫామ్ హౌస్ నిర్మాణానికి అనుమతి గ్రామ పంచాయతీ నుంచి తీసుకున్నామని చెప్తున్నాడు. గ్రామ పంచాయతీ నుండి మేము పర్మిషన్ తీసుకున్నామని చెప్పి తను మాట్లాడితే పిటిషనర్ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో నిర్మాణం చేశాం. నేను చెప్పినా కదా రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లోనే స్టార్ట్ అయింది దందా అంతా. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు, అక్కడ గట్టు స్టార్ట్ చేసిండు కథం. తర్వాత హైకోర్టు చెప్పింది ఇరిగేషన్ అధికారులు ఎఫ్టిఎల్ ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చారా? ఎఫ్టిఎల్ నుండి మీకు నోటీస్ వచ్చిందా? మరి ఎఫ్టిఎల్ నుండి నోటీస్ రాకుండా మీరు ఏ విధంగా చేస్తారంటూ చాలా క్లియర్ గా కోర్టు కూడా క్వశ్చన్ చేసింది. ఇక హైడ్రా తరపు న్యాయవాది జన్వాడ ఫామ్ హౌస్ హైడ్రా పరిధిలో రాకున్న పార్టీ చేశారట.
హైడ్రా తరపున న్యాయవాది ఏది జన్వాడ ఫామ్ హౌస్ హైడ్రా పరిధిలో రాకుండా కూడా పార్టీ చేసి పడేసిరట. తర్వాత కోర్టు హైకోర్టు చెప్పింది జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేతలో నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాలని చెప్పి చాలా క్లియర్ గా కోర్టు చెప్పింది. ఎట్టి పరిస్థితులలో ఉల్లంఘనలు చేయొద్దు, మీరు ఏదైతే ఆ నిబంధనల ప్రకారమే మీరు ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కోర్టు కూడా చెప్పింది. ఫామ్ హౌస్ కు సంబంధించిన పత్రాలను హైడ్రా కమిషనర్ పరిగణంలోకి తీసుకోవాలని, పరిశీలించాలని కూడా చాలా క్లియర్ గా కోర్టు చెప్పినటువంటి అంశం. మొత్తానికైతే జన్వాడ ఫామ్ హౌస్ కి సంబంధించిన కూల్చివేతలు తప్పేటట్టు లేదు. కేటీ రామారావు దాంట్లో ఉండడమే ఆ ఫామ్ హౌస్ కి సంబంధించిన ఓనర్ కి దురదృష్టమే. కేటీఆర్ ఫామ్ హౌస్ లోపలికి వేయండు, ఆ ఫామ్ హౌస్ కూల్చివేత గురయ్యేటటువంటి సిచ్యువేషన్కి వచ్చింది. ఎట్టి పరిస్థితులలో ఆ ఫామ్ హౌస్ ని అడ్డుకునేటటువంటి ప్రయత్నం లేదు. ఆ ఫామ్ హౌస్ కూల్చివేతలు తప్ప వేరే ఆప్షన్ కనబడట్లేదు. హైడ్రా వాళ్ళకి ఏం చెప్తున్నది కోర్టు, మీరు కూల్చేయొద్దని చెప్తలేదు, కూల్చేస్తే కూల్చేయండి కానీ లీగల్ ప్రకారం ముందుకెళ్ళండి. అసలు ఎవరిచ్చిరో ఆ పర్మిషన్, ఏం కథ, అక్కడ కట్టొచ్చా లేదా, అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగిందో మొత్తం ప్రాసెసింగ్ తెలుసుకున్న తర్వాతనే మీరు యాక్షన్ తీసుకోండి అంటూ కూడా కోర్టు చాలా క్లియర్ గా చెప్పింది. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం జన్వాడలో జీవో మా త్రిబుల్ వన్ నిబంధనలకు వ్యతిరేకంగా మాజీ మంత్రి కేటీఆర్ ఫామ్ హౌస్ కట్టుకున్నారనేది ఆయనపై ఉన్న ప్రధాన ఆరోపణ. ఫామ్ హౌస్ కేటీఆర్దే కాదని బీఆర్ఎస్ వాదన. అసలు ఫామ్ హౌస్ కేటీఆర్దే కాదంటారు వాళ్ళు. తర్వాత తాజాగా కూల్చివేతలతో ఆ అంశం మరోసారి చర్చాంశకంగా మారిందని చెప్పి చాలా క్లియర్ గా పేపర్లో వచ్చినటువంటి వార్త. సో గిట్లున్నది కథ. సో మొత్తానికి కేటీఆర్ కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఈ కేటీఆర్ అసలు కట్టుకోవాల్సింది లేదు ఫామ్ హౌస్, కానీ అక్రమంగా కట్టుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇది మొత్తం కూడా కేటీఆర్ చేసినటువంటి కథ అంటూ కూడా చాలా మంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో కేటీఆర్ కు జన్వాడ ఫామ్ హౌస్ కి సంబంధించినటువంటి విషయంలో దెబ్బ మీద దెబ్బ పడుతున్న పరిస్థితి. ఎందుకంటే మీరు చూడండి, కేటీఆర్ కి సంబంధించిన ఫామ్ హౌస్ దగ్గర ఎంత దారుణంగా ఉంటుందంటే, గిడ పెద్ద ఎత్తున కాలువ ఉంటది. ఈ కాలువను కూడిపేసి సారిగో గిడ కార్లు పెట్టుకోవడానికి పార్కింగ్ కు దానికి దీనికి కట్టుకున్నాడు. మరి నీళ్లు ఎట్లా పోతాయి అంటున్నా, ముప్పై కిలోమీటర్లు నీళ్లు పోవాలి హుస్సేన్ సాగర్ దగ్గరికి నీళ్లు రావాలంట. మరి ఆ నీళ్ళు ఏడికి పోతాయి, ఏడాగుతాయా నీళ్లు, ఏడసక్క అవుతాయా నీళ్లు? మన ఈ పెద్ద మనిషి జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రిని, మరి ఈయనకు తెలియదా? IT శాఖ మంత్రి డెవలపింగ్ చేసేటటువంటి వ్యక్తి ఈయన తెలియదా? మరి ఇంత తెలివి తక్కువతనం ఎందుకు అర్థం కాదు. కాబట్టి కేటీఆర్ ఫామ్ హౌస్ కూల్చివేతకే గురయ్యేటటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఏ టైంలో కూల్చేయడానికి రెడీగా ఉన్నారు అనేటటువంటి చర్చ వినబడుతున్నది. సో ఎఫ్టీఎల్ కి సంబంధించినటువంటి అంశం కూడా పూర్తి స్థాయిలో తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి, వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి ఉండకపోవచ్చు అనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎఫ్టీఎల్ కి సంబంధించిన అంశంలో కూడా కేటీఆర్ కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కి ఆ నోటిఫికేషన్ ఇచ్చారా లేదా అనేటటువంటి అంశాన్ని కూడా కోర్టు క్వశ్చన్ చేసింది. సో వేరే ఆప్షన్ లేదు కేటీఆర్ కి, ఆ దుకాణం చదువుకోవాల్సిందే, నాది కాదని చెప్తున్నాడు సింపుల్ గా. కానీ చాలా పెద్ద ఎత్తున లాస్. ఇదే ఫామ్ హౌస్ బయట పెట్టినందుకు కేటీఆర్ రేవంత్ రెడ్డి సార్ని తీసుకుపోయి జైల్లో పెట్టింది. ఇవన్నీ కూడా జరిగినాయి. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఫామ్ హౌస్ కూల్ చేయడానికి కూడా సుప్రీం కోర్టు ఎంతో కొంత సహకరించేటటువంటి కార్యక్రమం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. చూడాలి ఏం జరగబోతుంది.